కలిసి పోరాడుదాం. జర్నలిస్టుల ఇండ్ల సమస్యలపై ఐక్య పోరాటం. ఏకతాటిపై కొచ్చిన పాలమూరు జర్నలిస్టులు. సంపూర్ణ మద్దతు పలికిన ప్రెస్ క్లబ్. పాత్రికేయుల జోలికొస్తే ఖబర్దార్. ప్రజాపాలన అంటే ఇదేనా? మహబూబ్ జిల్లా కేంద్రంలో పాత్రికేయులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల్లో ముఖ్యమైన ఇండ్ల సమస్య సాధనకు ఐక్య పోరాటమే సమంజసమని జర్నలిస్టులు ముక్తకంఠంతో తెలిపారు. అర్హులైన జర్నలిస్టుల కోసం ఇండ్ల స్థలాలు కేటాయించాలని, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని గత 3 రోజులుగా టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే దీక్ష శిబిరానికి నాలుగో రోజైనా గురువారం ప్రధాన పత్రికల బ్యూరోలు, టీవీ ఛానళ్ల బ్యూరోలు, సోషల్ మీడియా జర్నలిస్టులు సంఘీభావం తెలిపారు. అదేవిధంగా మహబూబ్ నగర్ ప్రెస్ క్లబ్ సభ్యులు కూడా దీక్షా శిబిరానికి చేరుకొని సంపూర్ణ మద్దతు ప్రకటించారు. టిడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షుడు వాకిట అశోక్ కుమార్ ఆధ్వర్యంలో ఈ దీక్షలు కొనసాగుతున్నాయి. నాలుగో రోజు జరిగిన దీక్ష కార్యక్రమంలో పలువురు ప్రజాసంఘాల నాయకులతో పాటు జర్నలిస్టు సంఘాల నాయకులు పాల్గొని మద్దతు తెలిపారు. ప్రధాన పత్రికలైన Sakshi bureau incharge Kishore Goud, Andhrajyothi bureau incharge Ravinder Reddy, Surya దినపత్రిక bureau incharge Warangal Shivakumar, Velugu bureau incharge Akkala Dharani, Urdu media ప్రతినిధులు అహద్ షాబుద్దీన్, జాఫర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు బ్యూరో ఇన్ఛార్జీలు మాట్లాడుతూ టిడబ్ల్యూజేఎఫ్ చేపట్టిన దీక్షలకు మద్దతు తెలపడంతో పాటు భవిష్యత్ కార్యాచరణలో భాగస్వామ్యం అవుతామని స్పష్టం చేశారు. ఇప్పుడున్న ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలను సానుకూలంగా పరిష్కారం చేయాలని కోరారు. ఇప్పటికే కేటాయించిన ఇండ్ల విషయంలో కానీ, ఇండ్లు రాని జర్నలిస్టుల విషయంలో కానీ మానవతా కోణంలో పాలకులు, అధికారులు ఆలోచించాలని సూచించారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు నరేందర్ చారి మాట్లాడుతూ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో జర్నలిస్టుల ఆందోళన సరైందే అన్నారు. అందరం ఒకటిగా కలిసికట్టుగా ఉందాం, సమస్యలన్నీ ఒక్కొక్కటిగా పరిష్కరించుకుందాం. ఇందుకు ప్రెస్ క్లబ్ పూర్తి సహకారం ఉంటుందని తెలిపారు. కార్యదర్శి నరేందర్ గౌడ్ మాట్లాడుతూ మొదటి నుండి జర్నలిస్టుల సమస్యలపై పనిచేస్తున్న ఫెడరేషన్కు ధన్యవాదాలు తెలిపారు. ఇకపై నుండి చేపట్టబోయే అనేక కార్యక్రమాలకు ప్రెస్ క్లబ్ తరఫున మేము ముందుంటామని వాగ్దానం చేశారు. టిడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బండి విజయకుమార్ మాట్లాడుతూ పాత్రికేయుల సమస్యలపై ఇదివరకే అధికారులకు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది అన్నారు. వారు సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం చేయడం వల్లే దీక్షలకు పూనుకున్నామని పేర్కొన్నారు. జిల్లా అధ్యక్షుడు వాకిట అశోక్ కుమార్ మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరిస్తామని కొందరు కాంగ్రెస్ నాయకులు కలెక్టర్ వద్ద చర్చలకు తీసుకుపోయారని తెలిపారు. అయితే మూడు ప్రధాన అంశాలు కలెక్టర్ దృష్టికి తీసుకురాగా ఆమె నిబంధనలు రూల్స్ రూల్స్ అంటూ 360 డిగ్రీ రీ ఎంక్వైరీ పేరిట ఆలస్యం చేయడంతో దీక్షలు కొనసాగిస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు అందరూ ఏకతాటిపై ఉండాలని ఉద్దేశంతో ప్రెస్ క్లబ్ ప్రతినిధులు కూడా మాకు మద్దతు తెలపడం సంతోషం అన్నారు. ఈ ఒక్క రోజుతోనే కాకుండా భవిష్యత్తులో జర్నలిస్టుల సమస్యలపై జరగబోయే కార్యక్రమాలకు ప్రెస్ క్లబ్ అండగా ఉండాలని వాకిట అశోక్ కుమార్ కోరారు. బీసీ జేఏసీ నాయకులు మైత్రి యాదయ్య మాట్లాడుతూ జర్నలిస్టులు అందరూ ఒకరి ఒకరు ఆరోపణలు చేసుకోకుండా ఐక్యంగా ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుందని అన్నారు. ముఖ్యంగా ఇండ్ల సమస్యల విషయంలో పాలకులపై ఒత్తిడి తెచ్చి సమస్యలు పరిష్కారం జరిగేలా కృషి చేద్దామన్నారు. ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకుండా జర్నలిస్టుల అంతా ఏకతాటి పైకి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ మొహమ్మద్ రఫీ, ఉమామహేశ్వరరావు, కార్యదర్శి గోపాల్, జర్నలిస్టు ప్రతినిధులు Pasupula Srinivas, Katika Ravinder, Jakka Gopal, S9 CEO Gopalakrishna, Palle Mouni Yadaiah, Ramakrishna, Aragidda Anil Kumar, Balu, Kadam Raghavender, Dilip Kumar, Ram Konda, Mohan Das, Bhaskarachari, Satish Kumar, Ramu, 3T TV Ravikumar, Ravinder Goud, Satyaprakash, Mettukadi Prabhakar, Urdu journalist కూడా ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు సిపిఐ జిల్లా కార్యదర్శి బాలకిషన్, రాము, మాల చైతన్య సంఘం మూలె కేశవులు తదితరులు పాల్గొన్నారు.
పేర్లు ఒకటే, తోకలు మారినాయి అంతే. పాలన ఏం మారలే, ఈ నిరంకుశ పాలన. తెలంగాణ సాధించుకున్నామంటే తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి కూడా జర్నలిస్టులను మీరు బాగా గమనించండి. నేను చెప్పే పాయింట్, తెలంగాణ ఏర్పడి ఎన్నో మన నిధులు, మన నీళ్లు, మన నియామకాలు అనుకున్నాం. కానీ తెలంగాణ ఏర్పడినాక జర్నలిస్టును మొత్తం తొక్కి పెట్టిండ్రు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు తొక్కి పెట్టిండ్రు. అది మేము ఎవరి మీద మాకు విభేదాలు లేవు, అందరినీ స్వాగతిస్తాం, అందరినీ పట్టుకొని పోతాం. నిన్న జిల్లా కలెక్టర్తో మాజీ మంత్రి అయినా 150 ఇల్లు ఇచ్చిండు. మన మధ్యలో కొట్లాట పెట్టిపోయింది. మిగతా 50 మందికి ఇచ్చిపోయింటే ఈ కొట్లాటలు లేకుండే. మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు కూడా మీ సమస్య చెప్పలేదు. సార్, 150 మందికి ఇల్లు ఇచ్చిండ్రు, 50 మందికి మీరు ఇస్తే అయిపోతుంది సార్. ఏజీఆర్ కాడ ఒకసారి తాళం చేతులు ఇవ్వండి, మొదటి విడత తాళం చేతులు ఇవ్వండి, నోటీసులు ఇచ్చింది కదా, తాళం చేతులు ఇవ్వండి. ఇంకొకటి, ఈ ఇల్లు రానోళ్ళది జాబితా మీకు 2 ఏళ్ల నుంచి ఇచ్చినాం, 85 మంది. మీరే 150 మంది ఉంటే ఫిల్టర్ చేయమన్నారు, ఫిల్టర్ చేసి ఇచ్చినాం. ఫిల్టర్ చేసి ఇచ్చినాక కూడా కార్యాచరణ రూపొందుతలేదు అన్న. అంటే జర్నలిస్టులు ఒక్కలే ఉన్నారా, మిగతా వాళ్ళు లేరా, కుంటోళ్ళు గుడ్డోళ్ళు నా ముందుకు వస్తున్నారా అన్నాడు.
నేనేమన్నా, అవును సార్, 10%, 10%, 10% కార్యాచరణ కొంతమందికి కొంతమందికి ఇస్తున్నారు అంటే అదే ప్రారంభమైంది, సీనియారిటీ ప్రకారం ఇస్తున్నారు అనే ప్రమేయం అన్న పోతుంది కదా అని నేను రిక్వెస్ట్ గానే మాట్లాడినా. 40 నిమిషాలు మాట్లాడితే ఆయన ఫ్రస్ట్రేషన్ గురి అవుతున్నాడు. కలెక్టర్ బాగాలేదంటాడు, కలెక్టర్ నా మాట వింటలేదు అంటాడు, మిమ్మల్ని ఆయనే కాపాడుతున్నా అని, ఎస్ఎస్ గుట్టగా కాపాడుతున్నా, జేజేఆర్ కాడ నోటీసులు ఇస్తా అని ఆయన చెప్పడం వల్ల సమస్య పెద్దగా అయింది తప్పితే మాకు ఎవరి మీద విభేదాలు లేవు. ఆయననే మన మధ్యలో సమస్యలు పెట్టింది. మేము ఈ రోజుకైనా స్వాగతిస్తాం, అందరం కలిసి యూనిట్గా ఉంటాం. ఏ ప్రభుత్వం అయినా దిగి రావాల్సింది. నాయకులు బాగుంటారు. ఒక్కసారి ఎమ్మెల్యే అయితే వేల కోట్ల రూపాయలు వస్తాయి, వేల కోట్ల ఆస్తులు వస్తాయి, ఫామ్ హౌసులు వస్తాయి, మీరు వందల ఎకరాలు వస్తాయి. మరి ఎక్కడికెళ్ళి వస్తాయి? మనం కరెక్ట్ లేక ప్రజాప్రతినిధులు మన జీవితాలతో ఆడుకుంటున్నారు. 3 దశాబ్దాలుగా జర్నలిజంలో ఉండి, జర్నలిస్టుగా ఉండి ఇల్లు కనీసం గూడు కట్టుకోలేకపోతున్నారు. ఇవి వీళ్ళు ఇచ్చిండ్రా, వాళ్ళు ఇచ్చిండ్రా? డికేఆర్ నగర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి ఉన్నప్పుడు ఇచ్చిండ్రు. ఈ పట్టాలైనా ఏ పట్టాలైనా వీళ్ళు తీసుకొని వాపస్ తీసుకొని మేము ఇండ్లు కట్టిస్తా, డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తా అని దాంట్లో కూడా 17 ఇండ్లు కట్టిండు. విజయ్ సొంత నిధులతో జర్నలిస్టులు కట్టుకున్నారు. మేము అంతా గమనిస్తూనే ఉన్నాం, దాన్ని మేమేం విభజిస్తలేం. నిన్న కూడా కలెక్టర్ మేము మాజీ మంత్రి ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళు వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మేము మాట్లాడతాం, చర్చలు చేపిస్తాం అని చెప్పింది. కానీ ఉత్తదే. వీళ్ళు ఆడ హ్యుమానిటీ గ్రౌండే లేదు. హ్యుమానిటీ గ్రౌండ్ కలెక్టర్తోనే మేము పోవాలంటే పోమా, వీళ్ళు ఏదో ఇప్పిస్తాం అన్నట్టు తోలుకపోయింది. అది కాదు. వాళ్ళు ఆమె ఏమంటుంది సీరియస్ గా, ఆమెకు అనుభవం లేదు, అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్. ఏమంటుంది, బిలో పవర్టీ లైన్ కింద ఉంటేనే ఇస్తాం, ఏదైనా విచారణ చేస్తాం. ఏదైనా విచారణ అంటే అది కాదు మేడం. హ్యుమానిటీ గ్రౌండ్ అని ఉంటుంది. లేదు జర్నలిస్ట్ కోట లేదు, మేము అట్లా జర్నలిస్ట్ కోట అంటే ప్రభుత్వానికి రాస్తాం అన్న అడిగింది. మళ్ళీ గతంలో అన్న చాలా విషయాలు గట్టిగానే మాట్లాడింది. జర్నలిస్ట్ కోట అంటాడు. మళ్ళీ గత కలెక్టర్ వాళ్ళు ఎమ్మెల్యే ఇచ్చింది, తహసీల్దార్ ఇచ్చింది, వాళ్ళ అధికారులు కదా, వాళ్ళకి 360 డిగ్రీస్ లేవా? అధికారుల మీద 360 లేవా? 360 డిగ్రీస్ జర్నలిస్టుల మీదనే ఉన్నాయా? అధికారుల మీద లేవా? 66 కట్టలేదు, 66 కట్టాలని అన్న కోరిండు. మేమందరం కూడా ఒకటే కోరినాం, మానవ మీ సమస్య మేము ఎప్పుడూ ఆడ తీయలేదు, అందరికి కట్టాలనే కోరినాం. అందరికి
చేస్తున్న సంఘానికి మద్దతు తెలుపుతున్న ప్రెస్ క్లబ్ కమిటీకి, జిల్లా కమిటీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈరోజు చేస్తున్న దీక్షలకు అనుగుణంగా ఒక తాటిపైకి రావాలని ఇప్పటికే అధ్యక్షులు గారు అశోక్ గారు నిర్ణయించడం జరిగింది. ఏదేమైనా ఆ సమస్యలు అందరికీ
వచ్చారు.
ఇస్తున్నాం అనుకుంటున్నాం, వాళ్ళ అన్నింటికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి గ్రామీణ ప్రాంతంగా ఉన్నటువంటి విలేకరులకు కూడా వాళ్ళకి హక్కులు నివాసం కాబట్టి, గూడు కాబట్టి ప్రజాప్రతినిధులకు కానీ మంత్రులకు కానీ విన్నవించేటట్లు గట్టి కృషి చేయాలని, మనం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి రిపోర్టర్లు ఆదర్శంగా ఉండాలని నా యొక్క ఆలోచన. కాబట్టి ఆ దిశగా మనం ఎవరైనా సరే యూనియన్లు అంటే సాటి స్థానికంగా ఉండే మండల కేంద్రాల్లో ఉండే రిపోర్టర్లకు భరోసా ఇల్లు అన్నీ కల్పించినప్పుడే ఇది ఏ ఒక్కరి మన సొంత ఇంటి.
శిబిరానికి వచ్చి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మా మిత్రుడు నరేంద్రచారి గారు, నరేంద్రచారి మా దోస్తు అధ్యక్షుడు చైర్మన్ సెక్రటరీ నరేందర్ గౌడ్ గారు, ఇక తర్వాత బ్యూరోలు అన్ని జిల్లా అన్ని వివిధ ప్రముఖ పత్రికల బ్యూరోలు కూడా కిషోర్ గారు, సాక్షి బ్యూరో, సూర్య శివకుమార్ గారు, ఆంధ్రజ్యోతి రవీందర్ రెడ్డి గారు, తర్వాత అన్ని రకరకాల అందరు తెలిసిన వాళ్ళే.
పేరు నొప్పి కాకా పేరు నొప్పి.
మా ఫెడరేషన్ నాయకులు అయితే నాకు తెలుసు, వాళ్ళ
చిన్నప్పుడు
అందరికీ కూడా ప్రభాకర్ నా తమ్ముడు.
17 ఇండ్లు మాత్రమే సెమీ కన్స్ట్రక్షన్ చేసిండ్రు. అవి పూర్తి కన్స్ట్రక్షన్ కూడా కాదు. 66 ఇళ్ళు నాన్ కన్స్ట్రక్షన్ కింద ఉన్నాయి. అవి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇమ్మీడియట్లీ ఇవ్వాలని మొదటి డిమాండే పెట్టారు. ఆ మొదటి డిమాండ్ రివర్స్ చెప్తారు బయటకు వచ్చారు. అది అట్లా ఎందుకు కొంతమంది తయారైనట్టు. రెండో డిమాండ్గా మౌలాలిగుట్టలో G+2లో 50 మందికి ఆల్రెడీ పట్టాలు ఉన్నాయి, 48 ఉన్నాయి, ఇంకో ఇద్దరు ఏమన్నా ఉంటారు, వాళ్ళకు కూడా ఇమ్మీడియట్లీ హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి. మూడో డిమాండ్ కోర్టు కేసు వివాదాలు 7 మంది ఉన్నారు. ఆ 7 మంది కూడా సాల్వ్ చేస్తే సరిపోతుందని చెప్పి. తర్వాత అసలు పట్టలేదు.
పొరపక్షాలు వచ్చినా అంటే ఒకరికొకరు మాట్లాడుకున్నందుకు కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే ఏమవుతుందంటే అవతల అడ్వాంటేజ్ తీసుకుంటారు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే తలుచుకుంటే ఇవ్వాలని అనుకుంటే ఏమన్నా చేసి ఇచ్చేయచ్చు, ఏమన్నా చేసి ఇండ్లు ఇప్పగలుగుతారు. ఇంకోటి ఇక్కడ విచిత్రం ఏంటంటే గత ప్రభుత్వం ఇచ్చిపోయింది, సర్టిఫికేట్ హ్యాండ్ ఓవర్ చేసిండ్రు, మీకు పలానా వాళ్ళకు ఈ ఇల్లు అని వాళ్ళు అలాట్ చేసిపోయింది. ఆ ఇచ్చిన దానిలో కూడా ఇయ్యనికే వీళ్ళు.
కేటాయించాలని ఒకటి కోరినాం. ఈ కోర్టు కేసులో ఉన్న జర్నలిస్టులు కూడా అందరికీ ఇల్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఒకటి కోరినాం. ఇంకొక అంశం, ఇల్లు రాని వాళ్ళు ఎవరైతే మిగిలిపోయిన వాళ్ళు 68 మంది ఉన్నారో వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వాలని కోరడం జరిగింది. ఈ నాలుగు అంశాలను ప్రస్తావించడం, నిన్న ఎంఆర్ఓ గారిని కలిసినప్పుడు కూడా ఇవే అంశాలను ప్రస్తావించడం జరిగింది. వేరే విషయాలు ఎక్కడా ప్రస్తావించలేదు. అయితే మీరు చేసే ప్రతి కార్యక్రమానికి మరి పోరాటానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలుపుతాం, మేము కూడా ఉంటాం. అయితే జర్నలిస్టుల మధ్య ఒక విభజన తీసుకొచ్చి మనలో మనకు ఐక్యత లేదు, వీళ్ళలో కూడా వీళ్ళకి ఐక్యత లేదని వాళ్ళు మనం నచ్చేస్తారు. కాబట్టి ఈ రోజు అందరం ఐక్యంగా వచ్చినాం. ఈ మెసేజ్ బయటకు పోవడం వల్ల కొంత ఒత్తిడి పెరుగుతుందని అనుకుంటున్నాం వాళ్ళ మీద. మనకు అందరు కూడా రాని వాళ్ళకు కూడా ఇల్లు వచ్చేవారు కూడా అందరం కలిసి ఐక్యంగా పోరాటం చేద్దామని ప్రస్తుతం.
సారీ సార్.
రావడం జరిగింది. అయితే కొంచెం ఆలస్యం జరిగింది. అది ఎందుకనేది ప్రస్తుతం మేమైతే మహబూబ్ నగర్ జర్నలిస్టులు, మహబూబ్ నగర్ సంబంధించిన జిల్లాలో పనిచేసే అందరి కోసం సమస్యల పోరాటం కోసం ఎవ్వరు కార్యకర్త పట్టినా కూడా మాకు ఆహ్వానం అందినా అందకపోయినా మేమైతే వస్తాము. అయితే ఇక ఇప్పుడు కూడా వచ్చినాము. సమస్యలు పాలకుల దృష్టికి తీసుకెళ్ళాలి. జర్నలిస్ట్ సమస్యలు పరిష్కరించేందుకు మనము పూర్తి స్థాయిలో ఐక్యత ఉండాల్సిన అవసరం చాలా అవసరం ఉంది. ఎందుకంటే మనలో మనం చిచ్చు పెట్టి మనలో మన ఐక్యత లేదని చెప్పేసి ఇన్నాళ్ళు కూడా చాలా మంది చేయడం జరిగింది. మనలో కూడా కొన్ని ప్రవర్తన అట్లా ఉన్నాయి. కానీ ఇకపై నుంచి ప్రశ్నలు ఏర్పడింది.
ధన్యవాదాలు. మన జర్నలిస్టులు అంటేనే సమస్యలతోటి, ఆర్థిక ఇబ్బందులతోటి 30 ఏళ్ళు 40 ఏళ్ళు పనిచేసినా కూడా వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ గదే కిరాయి ఇల్లు, మళ్ళీ గదే ఫీజుల సమస్య, మళ్ళీ గదే కాలేజీల ఫీజు సమస్య కొట్లాడుతూ ఉంటాం. మిగతా రాజకీయ నాయకులు ఇవాళ ఈ పార్టీలో ఉండి ఇంకో పార్టీలో ఉన్న ఆయన ఇన్నోవాలు కొనుక్కొని సఫారీలు కొనుక్కొని తిరుగుతూ ఉంటారు. కానీ మనము పేపర్లు ఛానళ్ళు మారుతాం కానీ మన జీవితాలు మారతలేవు. ఆ జీవితాలు మారాలంటే, ఆ జీవితాలు ఒక వెలుగు వెలగాలంటే మన బతుకులు చూడు, మన ఐక్యత లోపం, మన ఐక్యత లోపం సన్నగిల్లెన, ఐక్యత లోపం సన్నగిల్లెన అందరికీ అది ఆయుధమాయే. మన ఐక్యత లోపం సన్నగిల్లగా అందరికీ అది ఆయుధమాయే. ఓ విలేకరన్నా, మన ఊరుగాకున్నా, నీ పల్లెగాకున్నా, నీ ప్రాంతము కాదు, నీ పల్లె కాకున్నా ప్రాంతము కాక విలేకరంతా ఒకటే కులము. ఓ విలేకరన్నా, మన బాధలు తీర్చే, మన బతుకులు మార్చే, మన బాధలు తీర్చే, బతుకులు మార్చే ఐక్యతనే మనకన్ని మార్గము. విలేకరన్నా, మన బాధలు తీర్చే, మన ఐక్యంగుందాం, మనం కలిసి కట్టుగా అర ముందుకు పోదాం. ఈ ఐక్యతనే, ఈ ఐక్యతనే ఈ కులాలు లేక, ఈ ఐక్యతనే ఈ మతాలు దాటి, ఈ ఐక్యతనే ఈ మతాలు దాటి ఒక్కటయ్యి మనం కలిసి ఉందము, ఒక్కటయ్యి మనం కలిసి ఉందము. ఇట్లా ఒక్కటై కలిసి ఉందాం.
ఇప్పుడున్న దీని వరకు ఉన్నాడు పాలకుల తీరు అందరిది ఒకటే ఉంటుంది. గతంలో శ్రీనివాస్ గౌడ్ అదే ఉంటాడు, ఇరవై నాయకులు అంటే వాళ్ళు అదే ఉంటారు. కానీ సమస్యలు తీర్చాలని ఆలోచన ఉండదు. వాళ్ళ వరకు వస్తే ఒక సమస్య, రిపోర్టర్ వరకు ఒకటి సమస్య, టౌన్ వచ్చినప్పుడు ఒకటి. ఎప్పుడైతే గట్టిగా మేము గతంలో కూడా శ్రీనివాస్ గౌడ్ పైన దీక్ష చేసిన వాళ్ళు చెప్పిన మీరు వార్తలు రాండి ఫస్ట్. వార్తలు ఎప్పుడైతే గట్టిగా రాస్తారో, ఎప్పుడైతే వాళ్ళకు భయపడి రాకుండా ఉంటారో అప్పుడు వాళ్ళు ఇదే చేస్తారు. ఎప్పుడైతే మీరు వార్తలు రాస్తారో వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. మీరు వాళ్ళ దగ్గరకు అవసరం లేదు. వార్త
లేని చేయలేని పరిస్థితుల్లో మీరు అందరూ చూసిండ్రు. అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. జర్నలిస్టులు అంటే ఈరోజు ఆ రోజు బిలో పావర్టీ లైన్ కింద ఉన్నప్పుడు ఇచ్చి ఇప్పుడు బిలో పావర్టీ లైన్ కాదని ఆమె చెప్పనీకే లేదు. ఆమె ఎక్కడ కూడా కలెక్టర్గా పని చేయలేదు, అనుభవం లేదు కాబట్టి ఆమె మాట్లాడింది సరికాదు.
20 ఏళ్ళ నుంచి జర్నలిస్టులు ఉంటే ఇళ్ల స్థలాలు తీసుకోవచ్చు మనము. దాని ద్వారా మనకు ఎందుకంటే కంపెనీల నుంచి జీతాలు తక్కువ వస్తాయి, లేకపోతే అసలే జీతాలు ఉండవు. కొన్ని కంపెనీలకు జీతాలు వస్తాయి, కొన్ని కంపెనీలకు రావు. మనం రాసే వార్తలకు లైన్లు లెక్క కట్టి కూడా డబ్బులు ఇస్తారనేది నాకు ఫీల్డ్కి వచ్చిన మొదట్లో తెలియదు, తర్వాత తెలిసింది. కొన్నిట్లలో మనమే ఉల్టా కట్టాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కొన్నిట్లలో ఫ్రాంచైజీలు తీసుకొని మరి చేయాల్సిన దౌర్భాగ్యం వచ్చింది ఇప్పుడు. సరే, ఇది.
జరిగిన ఆలస్యం అనేది ఎంతవరకు నష్టం చేకూరుతుంది అంటే ఎవరు కూడా మాట వినని పరిస్థితికి తెచ్చింది. అటు నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, మనం జర్నలిస్టులం అంటే చీపురు పుల్ల లెక్కన తీసేసేలా వ్యవహారం అనేది దాన్ని మన భాష అంటారు ముదిరి పాకాన పడింది. ఇప్పటి నుంచెల్లైనా ఒక సమగ్ర కార్యాచరణతో యూనియన్లకు అతీతంగా అందరూ ఏకమై కలిసి ఉంటేనే సమస్యలు పరిష్కారం.